Rajanagaram నియోజకవర్గం ఇవాళ సాక్షి పత్రికా కార్యాలయాన్ని ఇవాళ బత్తుల వెంకటలక్ష్మి గారు, మా మహిళా నాయకురాలు బత్తుల వెంకటలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఇవాళ అక్కడ మేము శాంతియుతంగా ఇవాళ మేము నిరసన చేపట్టాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి భారతీయులు ఏవైతే అమరావతిలో ఇవాళ దేవతామూర్తులని ఎన్డీఏ కూటమి అమరావతిని నిర్మించదలుచుకుందో అలాంటి మాతృమూర్తులందరినీ కూడా వేషతో మీ ఛానల్లో పోల్చడం అనేది చాలా విషాదకరం, బాధాకరమైన విషయం. ఇలాంటి తుగ్లక్ పరిపాలన జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇలాంటి మాటలు రానివ్వకుండా జాగ్రత్తగా చూసుకోకపోతే కనుక మళ్ళీసారి ఎప్పుడైనా ఇలా జరిగితే కనుక మీ పార్టీ కార్యాలయంలో మా మహిళల మీ అందరి ఆధ్వర్యంలో ఒక్కొక్క మనిషి ఒక్కొక్క ఇటుక పట్టుకుపోయి మొత్తం పార్టీ కార్యాలయం భూస్థాపితం చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకో. రాజానగరం నియోజకవర్గంలో జనసేన చాలా బలంగా ఉంది, ఆ విషయం మర్చిపోకు. మాతృమూర్తులు అంటే ఏమనుకుంటున్నావు? ఇవాళ అమరావతిని రాజధాని, దేవతల రాజధానిగా చూస్తే ఇవాళ అమరావతిలో ఇవాళ అక్కడ కొండ మీద కనకదుర్గ అమ్మవారు ఉన్నారు, కృష్ణా గోదావరి తల్లి ఉంది. అలాంటి ఇలాంటి అమ్మవారి తల్లి లాంటి వాళ్ళని, మాతృమూర్తులు లాంటి ఆడవారిని వేశ్యలుగా చిత్రీకరిస్తావా నీ ఛానల్లో? అసలు బుద్ధుండే మాట్లాడుతున్నావా జగన్మోహన్ రెడ్డి? నీకు అలా బుద్ధి లేకుండా, ఎందుకంటే నీ గత అరాచక పాలనని పార్టీ 11 సీట్లకు పరిమితమైనా కూడా ఇంకా బుద్ధి లేని మాటలు మాట్లాడి ఇంకా నీ రాక్షస క్రూరత్వాన్ని ఏ విధంగా చూసుకుంటున్నావు అనేది ఇంకా అర్థమవుతుంది. ఇవాళ మహిళల్ని, ఇవాళ నీ కన్నతల్లి నీ భారతి గారు కూడా ఇదే అమరావతిలో ఇల్లు కట్టుకున్నాడు విషయం మర్చిపోయావు జగన్మోహన్ రెడ్డి. అలాగే నీ మంత్రులు ఉన్నారు, నీ ఎమ్మెల్యేలు అమరావతి ఉన్నారు, మరి వీళ్ళు ఏమనుకుంటారు చెప్పాలి జగన్మోహన్ రెడ్డి. వీళ్ళు ఏమనుకోవాలి అంటే మేము సభ్యత కాదు, జనసేన నాయకుడిగా నేను ఎదుటి వాళ్ళని విమర్శించడం సభ్యత కాదు. ఖచ్చితంగా ఇలాంటి వాటి మీద ఖచ్చితంగా ముందుకు రావాలి జగన్మోహన్ రెడ్డి. భారతి ముందుకు వచ్చి ఖచ్చితంగా ఆడవాళ్ళందరికీ క్షమాపణ చెప్పి మీ మీడియాను పూర్తిగా ఇలాంటి అవాస్తవాలు ఎప్పుడు మాట్లాడకూడదని చెప్పేసి ప్రజలకి, ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలకందరికీ కూడా ఖచ్చితంగా మీరు చెప్పాలి. చెప్పకపోతే రానున్న రోజుల్లో ఆడవారిని విమర్శించిన దాఖలాలో గతంలో రాజ్యాలు కూడా కూలిపోయినాయి. అలాగే నువ్వు చంద్రబాబు నాయుడు సాక్షాత్తు వాళ్ళ భార్యని, పవన్ కళ్యాణ్ గారి భార్యని, పిల్లల్ని కూడా గతంలో విమర్శించావు. ఇవాళ నీకు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు చెప్పుతో కొట్టినా కూడా బుద్ధి రాలేదు జగన్మోహన్ రెడ్డి. నీకు 11 సీట్లకు నిన్ను పరిమితం చేశారంటే నీది ఈ మహిళలందరూ కూడా నిన్ను ఇలాగా విమర్శించిన ఉద్దేశంతోనే మహిళలను ఓడించడం జరిగింది. ఖచ్చితంగా ఇలాంటి మానుకోవాలి. ఖచ్చితంగా రాజానగరం నియోజకవర్గంలో ఒకటే చెప్తున్నాం, ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకత ఉంది రాజానగరం జనసేన అంటే.
జనసేనని ప్రపంచం చూడబోతున్నారు. రేపొద్దున రాబోయే రోజుల్లో ఎన్డీఏ కూటమిని ఇలాంటి అవాస్తవాలు ప్రచురిస్తే నీ సాక్షిలేగా నువ్వు కానీ, నీ కిందన్న ఎమ్మెల్యేలు కానీ, మాజీ మినిస్టర్లు కానీ ప్రచురిస్తే కనుక ఉద్యమం అనేది రాజానగరం నియోజకవర్గం janasenaparty నుంచే స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా బలరామకృష్ణ అంటే ఒక ప్రభంజనం. వెంకటలక్ష్మి ఆధ్వర్యంలో ఇవాళ రాజానగరం ఆంధ్రప్రదేశ్లో జనసేన ముందంజలో ఉంది. జన సైనికులు ఒక్కసారి పిలిపించారంటే 50,000 మంది రోడ్డెక్కి నీ సాక్షి పార్టీ కార్యాలయం భూస్థాపితం చేయడానికి కూడా మేము వెనకాడమని చెప్పేసి ఒక అడపా శ్రీనివాస జనసేన నాయకుడిగా హెచ్చరిక జారీ చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి.